హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో కొబ్బరి పాలన్నం, అందులోకి చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ముందుగా నేను ఇక్కడ కొబ్బరి పాలన్నం చేస్తున్నానండి. ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ఈ విధంగా నేను ఒక 3/4 కేజీ రైస్ తీసుకున్నాను. రైస్ని ఒక గిన్నెలో వేసుకొని ఒక 2 సార్లు కడిగి వాటర్ వేసుకొని ఒక అర్ధ గంట రైస్ నానబెట్టేసుకోవాలండి. రైస్ని ఏదన్నా గ్లాస్తో అయినా బౌల్తోటైనా కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు 3/4 కేజీ రైస్లోకి నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను కొబ్బరికాయని తీసుకొని. ఇప్పుడు ఇది మిక్సీలోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పెద్ద పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులోకి నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. ముందుగా అయితే ఒక అర గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇందులోకి మిగిలిన అర గ్లాస్ వాటర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక క్లాత్లో వేసుకొని మనం కొబ్బరి పాలను తీసుకోవాలండి. నేను ఈ విధంగా ఒక వైట్ కలర్ కర్చీప్ తీసుకున్నాను. అందులోకి ఈ కొబ్బరి పేస్ట్ అంతా కూడా వేసేసుకొని కర్చీప్ని మూటలా కట్టి పిండుకుంటూ మనం పాలను తీసుకోవాలి. మిగిలిన పిప్పిని మరొకసారి మిక్సీలోకి వేసుకొని మళ్ళీ ఒక అరకప్పు వాటర్ వేసుకొని మళ్ళీ పాలను తీసుకోవాలండి. ఈ విధంగా నేను 2 సార్లు తీసుకున్నాను. మొదటగా తీసుకున్న పాలు చిక్కగా ఉంటాయండి, రెండోసారి పాలు పల్చగా ఉంటాయి. నేను రెండింటిని కూడా కలిపేసుకున్నాను పాలని. ఈ విధంగా ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు మనం రైస్ ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో దాంతో మనం పాలను కొలిచి తీసుకోవాలి. మనం ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే మనము దాంతో 2 గ్లాస్ పాలను వేసుకోవాలండి. నాకు ఇక్కడ 1.5 మట్టికి పాలన్నవి వచ్చాయండి. ఈ విధంగా కొలుచుకొని ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ఇప్పుడు మనం రైస్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. కొబ్బరి అన్నాన్ని ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. అందులోకి 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను, 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకున్నానండి. ఇవి కొంచెం వేడవగానే ఇందులోకి 4 లవంగాలు, 3 దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, 2 ఇలాచి, షాజీరా అన్నీ కూడా మసాలాలు వేసేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఒక 5 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఒక 2 బగారానే ఇందులోకి ఆనియన్స్ వేసుకుంటున్నాను.
ఇవి కొంచెం వేగగాక వేసుకున్నానండి.
నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకున్నాను. ఇది కొంచెం వేగగానే పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా వేగగానే ఇందులోకి నేను ఒక చిన్న టమాటా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. టమాటాను కూడా ఫ్రై చేసుకొని ఆయిల్లో ఇందులో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. నాకు ఆ వీడియో అన్నది మిస్ అయిపోయిందండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది వేగగానే అందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్లో నుంచి వాటర్ మొత్తం తీసేసుకొని మనం రైస్ను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసుకున్న కొబ్బరి పాలని కొలిచి వేసుకోవాలండి.
నేను ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో రైస్ని దాంతో 2 గ్లాసుల మట్టికి పాలను వేసుకున్నానండి. నాకు 1.5 మట్టికి పాలన్నవి వచ్చాయి, మిగతావి నేను వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ రైస్కు సరిపడా కూడా సాల్ట్ వేసేసుకోవాలి. అర టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను, అర టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నానండి. ఇప్పుడు ఇది హై ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని మనం ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ రైస్ కూడా బాగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు మనకి పాలన్నవి ఇందులో చాలా వరకు ఇంకిపోయాయండి. ఇప్పుడు దీన్ని స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టుకోవాలండి. స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని ఒక 15 నిమిషాల పాటు పెట్టేసుకుంటే మనకి రైస్ అన్నది రెడీ అయిపోతుంది. చూడండి, నేను ఇక్కడ 15 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. మనకి కొబ్బరి పాలన్నం అన్నది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి నేను. ఇప్పుడు ఇందులోకి మనం చికెన్ గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. మీడియం సైజ్ ఆనియన్స్ 2, పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా వేసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇప్పుడు కర్రీని చేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. అందులోకి 3 టేబుల్ స్పూన్స్ మట్టుకి ఆయిల్ వేసుకున్నానండి. ఈ విధంగా ఆయిల్ వేసేసుకొని ఇందులోకి ఆయిల్ హీట్ అవ్వగానే ఒక 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒకటి బగారాకు వేసుకున్నాను. ఇందులోనే ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియను, పచ్చిమిర్చి, పుదీనా పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇది కలుపుకుంటూ ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలర్ మారగానే ఇందులోకి అర టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒకసారి కలుపుకొని ఇందులోనే చికెన్ వేసుకుంటున్నానండి. నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని ముందుగానే వాష్ చేసుకొని తీసుకున్నాను. ఈ విధంగా చికెన్ని వేసేసుకొని ఇది కలుపుకోవాలి. దీన్ని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గనివ్వాలండి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకొని అల్లం వెల్లుల్లి వాసన, పచ్చి వాసన పోయేంత వరకు మరొక 2 నిమిషాలు దీన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇందులోకి 3 టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరు కారం తినేదాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక 3 స్పూన్స్ వేసుకున్నాను. కారం వేసుకొని దీన్నంతా కూడా బాగా కలుపుకోవాలి.
ఇది మూత పెట్టుకొని మరొక 2-3 నిమిషాల పాటు దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఒక 3 నిమిషాల తర్వాత ఈ విధంగా మూత తీసుకొని మరొకసారి కలుపుకోవాలి దీన్ని. మనకు ఆయిల్ చూడండి కర్రీలో నుంచి పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులోకి టమాటా వేసుకోవాలి. నేను ఒక 4 మీడియం టమాటాలని 4 తీసుకున్నాను. ఈ విధంగా మిక్సీలోకి వేసుకొని టమాటా ప్యూరీ వేసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకొని దీన్ని ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక 5 నిమిషాల తర్వాత నేను మూత తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి టమాటా ప్యూరీ కూడా మనకు ఉడికిపోయింది. ఇందులోకి 2 టీ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకున్నాను. స్పూనున్నర ధనియాల పౌడర్ వేసుకున్నాను. అర టీ స్పూన్ గరం మసాలా, కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఈ విధంగా మసాలాలన్నీ కూడా వేసేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను గ్రేవీ కోసమని నేను ఒక అర గ్లాస్ మట్టికి వాటర్ని వేసుకుంటున్నాను. ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకొని ఒక 4 నుంచి 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. వాటర్ వేసుకున్నాక చూడండి, ఇక్కడ మనకు ఆయిల్ కర్రీలో నుంచి పైకి తేలుతుంది. ఇక్కడ మనకు కర్రీ అన్నది రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. అంతేనండి, నేను రైస్ని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల పాలని వేసుకుంటే మనకి కరెక్ట్గా అన్నం అన్నది పొడి పొడిగా వస్తుందండి. మనకి ఇక్కడ కొబ్బరి పాలన్నము రెడీ అయిపోయిందండి. చికెన్ గ్రేవీ కర్రీ తోటి తీసుకుంటే ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ కొబ్బరి పాలన్నాన్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్.